మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన చిత్రం భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ సినిమాలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి పండుగ రోజున రిలీజ్ అయింది. ఈ సినిమా రెండో రోజు ఎంత వసూళ్లు సాధించింది, మూడో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. అనుగుణంగా థియేటర్లకు వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. అద్భుతమైనటువంటి కలెక్షన్లు సాధిస్తోంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి 30 కోట్ల రూపాయలతో నిర్మించారని తెలుస్తోంది. ఈ సినిమాను అనుగుణంగా భారీగానే రిలీజ్ చేశారు. ఈ సినిమా రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా మేకర్స్ ప్లాన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లోనే గోపీచంద్ కెరీర్లో హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ అయింది. నైజాం, ఆంధ్ర 600 స్క్రీన్స్, ఇండియా ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్స్, ఇక ఓవర్సీస్ 200 స్క్రీన్లలో మొత్తం 900 స్క్రీన్లలో బొమ్మ పడింది. భీమా సినిమా పాజిటివ్ ఓపెనింగ్ సంపాదించింది. ఈ చిత్రానికి 41% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తూ ఉంది. తొలి రోజు ఈ సినిమా 6.5 కోట్లు తీసుకువస్తే గతంలో వచ్చిన రామబాణం సినిమా కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్ నమోదు చేసింది తొలి రోజు. రెండో రోజు కూడా అదే జోరు చూపించింది Gopichand movie. Bhimaa box office దగ్గర నిలకడ వసూళ్లు సాధించింది. మంచి టాక్తో రెండో రోజు 4.5 కోట్ల రూపాయల వసూళ్లను అందుకుంది. వీకెండ్ శని ఆదివారాలు మంచి ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. ఇక ఆదివారం కూడా ఈ సినిమా 42% ఆక్యుపెన్సీతో 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడం మంచి కలెక్షన్స్ తీసుకువస్తున్నాయి. వచ్చే వారం వరకు ఈ సినిమా ఇదే జోరుతో ముందుకు సాగే అవకాశం ఉందని అనలిస్టులు కూడా భావిస్తున్నారు. గామి, భీమా ఈ వారం రిలీజ్ అయిన ఈ రెండు సినిమాలు పోటీగా ముందుకు సాగుతూ ఉన్నాయి. మొత్తానికి ఈ రెండు సినిమాలకి కూడా మంచి ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. ఈ రెండు సినిమాలకే 82% ఆక్యుపెన్సీ కనిపిస్తోందంటే సినీ లవర్స్కు ఎంతలా ఈ సినిమాలు నచ్చాయో అర్థం చేసుకోవచ్చు.